హాయ్, హలో, అందరికీ నమస్కారం. నేను మీ మిస్సమ్మ. స్టోరీలోకి వెళ్ళే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే ప్లీజ్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా మన స్టోరీలోకి వెళ్ళిపోదామా? నా రాక్షసుడు ఎపిసోడ్ 35. కేరళలో ఆ రోజు ట్రీట్మెంట్ ముగించుకొని తిరిగి రూమ్ దగ్గరికి వచ్చాడు మహి. మహితో పాటే ఉంటూ తనకి కావాల్సిన కేర్ అందిస్తూ ఉంది తపస్వి. ఓయ్, నా గురించి ఆలోచిస్తూ నీ హెల్త్ పాడు చేసుకోవద్దు. అయినా నువ్వు హైదరాబాద్ వెళ్ళిపోవాల్సింది, మమ్మీ ఉంటాను అని చెప్పింది కదా అన్నాడు మహి. ఏం మహి, నేను ఇక్కడ ఉండడం నీకు నచ్చడం లేదా అనుమానంగా అడిగింది తపస్వి. హే, నా ఉద్దేశం అది కాదు. యాక్చువల్గా మళ్ళీ నీ కెరియర్ మీద ఇది ఎఫెక్ట్ చూపిస్తుంది కదా. ఇదిగో, నాకు నువ్వు తప్ప ఏది ముఖ్యం కాదు, అర్థమవుతుందా? నాకు నువ్వు కావాలి, నీతో జీవితం కావాలి, అంతేకాని బయట హీరోయిన్ అన్న ఫేమ్ కాదు చెప్పింది తపస్వి తలదించుకొని. అయితే ఫర్దర్గా ఒక కండిషన్ పెడదాం. నేను యాక్ట్ చేసే ప్రతి మూవీలో హీరోయిన్ నువ్వే, అలాగే నువ్వు యాక్ట్ చేసే ప్రతి సినిమాలో హీరో నేనే. ఎలా ఉంది, బాగుందా అడిగాడు మహి. నాకు నీ లైఫ్లో ప్లేస్ ఇస్తున్నావు కదా, అది చాలు. నిజంగా చాలా భయపడ్డాను తెలుసా. సర్లే, ఇంకా అన్నీ సెట్ అవుతున్నాయి కదా, అన్నయ్య వృషాలి కూడా సెట్ అయిపోయారు, నాకు చాలా హ్యాపీగా ఉంది. కాదు, నాకు ఒక డౌట్, నువ్వు వృషాలిని love చేసావు కదా, మీ అన్నయ్య కోసం అంత ఈజీగా ఎలా త్యాగం చేశావు? తపస్వి, నీకు కొన్ని నిజాలు చెప్పాలి. విక్కీ అన్నయ్య నా సొంత అన్నయ్య కాదు. అంటే నాకు చైతుకి బయలాజికల్ మదర్ యశోద అమ్మ, కానీ అన్నయ్య బయలాజికల్ మదర్ అమ్మ కాదు, రేవతి పెద్దమ్మ. కాకపోతే అన్నయ్యకి జన్మనిస్తున్న టైంలోనే పెద్దమ్మ చనిపోయింది. ఇంకా డాడీ అన్నయ్యని పెంచలేడు అన్న ఉద్దేశంతో తాతయ్య అమ్మకి డాడీకి పెళ్లి చేశారు. ఆ తర్వాత కొంతకాలానికి నేను చైత్ర పుట్టాము. యాక్చువల్గా అమ్మ డాడీని పెళ్లి చేసుకునే టైంకి డాడీ వాళ్ళ దగ్గర ఏమీ లేదు. కాకపోతే అమ్మ డాడీని ప్రేమించింది కాబట్టి తాతయ్య కొన్ని కండిషన్స్ మీద పెళ్లి చేశారు. అమ్మతో పాటు కొన్ని వందల కోట్ల ఆస్తి వచ్చింది. కానీ దాని మీద విక్కీ అన్నయ్యకి ఎలాంటి హక్కు ఉండకూడదు అని తాతయ్య మాట తీసుకున్నారు. అందుకే అన్నయ్య అన్నిటికీ గార్డియన్గా ఉంటాడు తప్ప ఎందులోనూ కూడా తనకి షేర్ ఉండదు. డాడీ చనిపోయాక మా బాధ్యత తీసుకొని మమ్మల్ని పెంచి పోషిస్తున్నాడు. కంపెనీ గైడ్లైన్స్ ప్రకారం సీఈఓకి ఉండే జీతం మాత్రమే అన్నయ్య అకౌంట్లో ఉంది. అంతకు మించి ఒక్క సెంటు భూమి కానీ 1,00,000 రూపాయలు క్యాష్ కానీ ఎక్కువ అన్నయ్య దగ్గర ఉండదు. మాకే కష్టం రాకుండా చూసుకోవడం కోసం తను బయటకు ఎక్స్పోజ్ అవుతూ శత్రువుల కంటికి చిక్కుతున్నాడు. ఆ వందల కోట్ల ఆస్తిని ఇప్పుడు వేల కోట్లుగా మార్చాడు చెప్పాడు మహి. అంతా విన్న తపస్వి షాక్ అయ్యి అలా ఉండిపోయింది.
నిజంగా చెప్తున్నావా మహి? అస్సలు నమ్మలేకపోతున్నాను. నిజంగా విక్రాంత్ గారి గురించి బయట అందరూ చెప్తూ ఉంటే అతనికి చాలా భయపడ్డాను. కానీ ఈరోజు ఈ విషయాలన్నీ తెలిసిన తర్వాత నిజంగా అతని మీద ఉన్న గౌరవం చాలా పెరిగింది నాకు. అయినా ఇలాంటి మనుషులు ఈ రోజుల్లో ఉండటం చాలా అరుదు కదా అంది తపస్వి. అది నిజమే. అందుకే అలాంటి అన్నయ్య కోసం ఏం చేసినా తక్కువే అనిపించింది. అదే టైంలో నా జబ్బు కూడా బయటపడింది. నేను ఒకడిని మధ్యలో నుంచి తప్పుకుంటే ఇటు అన్నయ్య ప్రేమ గెలుస్తుంది, అలాగే వృషాలికి కూడా ఒక మంచి లైఫ్ ఉంటుంది అన్న ఆలోచనతో ఆ రోజు అన్నయ్య దగ్గర మాట తీసుకొని నా బదులు అన్నయ్య పెళ్లి చేసుకునేలా చేశాను. వాళ్ళ పెళ్లి జరిగిన తర్వాత ఎందుకో నా మైండ్ చాలా త్వరగా యాక్సెప్ట్ చేసింది, తను వదినతో సమానం, తన మీద ఎలాంటి చెడు దృష్టి ఉండకూడదు అని. మేబీ నాకు తన మీద ఉన్నది నిజమైన ప్రేమ కాదేమో. I think it's just attraction. నిజమైన ప్రేమ ఎప్పటికీ ఓడిపోదు అంటారు కదా, అందుకే నీ ప్రేమ గెలిచింది. చచ్చిపోతాను అనుకున్న వాడిని ఈరోజు బ్రతికాను అంటే అది నీ ప్రేమ వల్లే. అలాగే మా అన్నయ్య ప్రేమ కూడా గెలిచింది అన్నాడు మహి. మహి చెప్తున్నవి వింటూ ఉంది తపస్వి. సరేలే, అలా చెప్పి చెప్పి నీకు బాగా బోర్ కొట్టిస్తున్నాను కదా, ఇక అవన్నీ వదిలేసాయి అంటూ తనతో మాట్లాడుతూ ఉన్నాడు మహి. చాలాసేపు మహితో మాట్లాడి ఇక డిన్నర్ టైం అవుతూ ఉండటంతో కిందకి వెళ్ళి తనకి అండ్ మహికి డిన్నర్ పట్టుకొని పైకి వచ్చింది. ఇక మహి తినేశాక తనకి కొన్ని ట్యాబ్లెట్స్ ఇవ్వాల్సినవి ఉంటే అవి ఇచ్చేసి తను పడుకున్నాక అప్పుడు తను కూడా పడుకుంది. నెక్స్ట్ డే మార్నింగ్ బద్ధకంగా నిద్ర లేచింది ఫ్రూటీ. కళ్ళు నులుముకుంటూ లేచి చూసేసరికి అప్పటికే టైం 8:30 అవుతూ కనిపించడంతో ఒక్కసారిగా నిద్ర మబ్బు మొత్తం వదిలిపోయింది. తన పక్కనే విక్కీ కోసం చూసింది, కానీ విక్కీ ఎక్కడా కనిపించలేదు. విక్కీ లేచినప్పుడు నన్ను కూడా లేపాలి కదా అనుకుంటూ ముద్దుగా మొగుడిని తిట్టుకుంటూ వాష్రూంలోకి వెళ్ళింది. ఇక ఫాస్ట్ ఫాస్ట్గా ఫ్రెష్ అయ్యి బయటికి వచ్చేసింది ఫ్రూటీ. కింద హాల్లో యశోద గారు, చైత్ర, విక్కీ మాట్లాడుకుంటూ కనిపించడంతో వాళ్ళ దగ్గరికి వెళ్ళింది. వదినా గుడ్ మార్నింగ్ అంటూ ఫ్రూటీ దగ్గరికి వెళ్ళిపోయింది చైత్ర. రెడీ అయిపోయారా అడిగింది ఫ్రూటీ చైత్ర వైపు చూస్తూ. అయిపోయాము, ఇదిగో అక్షయ్ స్టార్ట్ అయ్యాడంట, తను వస్తే వెళ్ళిపోవడమే. అన్నయ్య చెప్పాడు నీకు కొంచెం తలనొప్పిగా ఉంది అన్నావు అని, ఇప్పుడెలా ఉంది, తగ్గిందా అడిగింది చైతు.
ఓహో, ఇలా చెప్పాడా ఈ మనిషి అనుకుంటూ, ఆ చైతు ఇప్పుడు కొంచెం పర్వాలేదు అంది వృషాలి. ఇక అప్పుడే అక్షయ్ కూడా రావడంతో విక్కీ వృషాలి ఇద్దరికీ చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోయారు ముగ్గురు. వాళ్ళు వెళ్ళగానే విక్కీ వైపు చూస్తూ, నాకు తలనొప్పిగా ఉందా సార్? నేనెప్పుడు చెప్పాను నీకు? అడిగింది ఫ్రూటీ విక్కీ ముందు చేతులు కట్టుకొని. విక్కీ వృషాలి వైపు చూస్తూ, ఏదో పోనీలే పడుకున్నావు కదా అని అమ్మ వాళ్ళకి ఏదో చెప్పి కవర్ చేస్తే మళ్ళీ నన్నే అంటున్నావా? సరే, ఈ రోజు నుంచి మార్నింగ్ 6 అయ్యేసరికి లేవకపోతే పనిష్మెంట్ ఉంటుంది అన్నాడు బేస్ వాయిస్తో. వామ్మో, పనిష్మెంట్ అంటే చచ్చిపోతా అనుకుంటూ నవ్వుతూ భర్త వైపు చూస్తూ, నేనేదో జోక్ చేశాను విక్కీ, నువ్వు మరీ ఇంత సీరియస్గా తీసుకోవాలా ఏంటి అడిగింది నవ్వుతూ. సరే వెళ్ళి చీర కట్టుకుని రా, బయటికి వెళ్దాం. మరి ఆఫీస్? సండే పూట కూడా నీకు ఆఫీస్ కావాలా? ఓకే, నాకేం ప్రాబ్లం లేదు. నువ్వు ఆఫీస్కి రావాలి అనుకుంటే పద, ఇద్దరం వెళ్ళి ఆఫీస్లో వర్క్ చేసుకుందాం, అండ్ కొంచెం సేపు వర్కౌట్స్ కూడా అన్నాడు కన్ను కొడుతూ. అమ్మో వద్దులే, మనం బయటికి వెళ్దాం, నేను హాఫ్ అన్ అవర్లో రెడీ అయి వచ్చేస్తా అంటూ ఎగురుకుంటూ తన రూమ్లోకి వెళ్ళిపోయింది. విక్కీ నవ్వుకుంటూ అక్కడే ఉన్న బిజినెస్ మ్యాగజైన్ చదువుకుంటూ ఉండగా అతని మొబైల్ మోగింది. హలో, అడ్రస్ చెప్పండి. అవతలి వ్యక్తి అడ్రస్ చెప్పగానే okay, you may carry on with your work అంటూ కాల్ కట్ చేశాడు విక్కీ. ఇక్కడ వృషాలి రూమ్లోకి వచ్చి సింపుల్గా ఒక స్పేస్ సిల్క్ శారీ కట్టుకుంది. శారీ మొత్తం ప్లెయిన్గా ఉండి జస్ట్ పళ్ళు దగ్గర మాత్రమే హెవీ డిజైన్ వచ్చింది. ఆ చీర కట్టుకొని దానికి తగ్గట్టు సింపుల్ పెండెంట్ ఒకటి పెట్టుకొని పాపిట్లో కుంకుమ అత్తుకొని మట్టి గాజులు వేసుకొని అందంగా 16 అణాల తెలుగమ్మాయిలా రెడీ అయింది వృషాలి. ఇక్కడ కింద ఆ వ్యక్తితో ఫోన్ మాట్లాడి కట్ చేసిన ఇంకో 10 నిమిషాలకి ఇంకొక ఫోన్ కాల్ వస్తుంది విక్కీకి. స్క్రీన్ మీద నెంబర్ చూసిన విక్కీ కళ్ళు ఒక్కసారిగా మండే అగ్నిగోళంలా అయిపోయాయి. విక్కీ ఫోన్ లిఫ్ట్ చేసేలోపే కాల్ కట్ అవ్వడంతో ఎదుర్కొనే దమ్ము లేదు అనుకుంటూ ఫోన్ అవతల పడేశాడు. ఎందుకో ఒక్కసారిగా సాఫ్ట్ కూల్ మోడ్లో నుంచి కోపానికి షిఫ్ట్ అయిపోయింది. ఎందుకో తనకి తెలియకుండానే కోపం ఆవేశం ఎక్కువైపోతూ ఉన్నాయి. ఇంతలో రెడీ అయ్యి మెట్లు దిగి వస్తున్న వృషాలి వైపు చూశాడు. భార్యని అలా చూసి ఒక్కసారిగా ఫ్రీజ్ అయిపోయాడు విక్కీ. ఇదేంటి ఇంత అందంగా ఉంది అనుకుంటూ లేచి నిలబడ్డాడు. వృషాలి వైపు అడుగులు వేస్తూ ఉన్నాడు. ఎందుకో విక్కీ తన వైపు వస్తూ ఉంటే ఏదో తెలియని అలజడి.
వామ్మో, వీడేంటిలా వస్తున్నాడు, ఖచ్చితంగా లాక్ చేసేస్తాడు అనుకుంటూ విక్కీ వైపు చూస్తూ, అదేంటి నువ్వెందుకు పైకి వస్తున్నావు, మళ్ళీ నేనే కిందకు వస్తున్నాను కదా అంది ఫ్రూటీ. ఒసేయ్ ఎక్కడికి వెళ్ళొద్దు ప్లీజ్, కావాలంటే తర్వాత వెళ్దాం, ఇప్పుడు రూమ్లోకి వెళ్దాం ప్లీజ్. చంపేస్తాను, మూసుకుని ఉండు, అర్థమవుతుందా? బయటికి అన్నావు, ఎక్కడికో చెప్పు మరి వెళ్దాం రా అంది ఫ్రూటీ. తర్వాతైనా వెళ్ళొచ్చు, కాకపోతే రేపు కూడా లీవ్ పెట్టి నిన్ను తీసుకుని వెళ్తాను, కానీ ప్లీజ్ ఇప్పుడు మాత్రం నాతో పాటు రావే అన్నాడు విక్కీ. బాబు, తమరు చేసే పనులకి ప్రస్తుతం నా బాడీ కండిషన్లో లేదు, కాకపోతే నైట్ చూసుకుందాం, ఇప్పుడు బయటికి వెళ్దాం విక్కీ ప్లీజ్ క్యూట్గా రిక్వెస్ట్ చేస్తూ అడిగింది. విక్కీ కూడా నవ్వుకుంటూ ఫ్రూటీ నడుము చుట్టూ చేయి వేసి ఆ మెట్ల మీదే తన పెదాలను అందుకున్నాడు. భర్త ఇస్తున్న ముద్దుకి తన పూర్తి సహకారం అందిస్తూ అతని వశం అవుతూ ఉంది వృషాలి. ఇక ఇద్దరి ఊపిరి భారమైన వేళ ఆ ముద్దుకి అడ్డుకట్ట వేస్తూ తనని వదిలి దూరం జరిగాడు. పద అంటూ విక్కీ వైపు చూడలేక నేల చూపులు చూస్తూ మెట్లు దిగింది ఫ్రూటీ పాప. విక్కీ కూడా నవ్వుకుంటూ భార్యని అనుసరిస్తూ కిందకి దిగాడు. ఇక కార్లో తనని తీసుకుని ఒక చిన్న డ్యూప్లెక్స్ హౌస్ దగ్గరికి వెళ్ళాడు. విక్కీ, ఇది ఎవరి ఇల్లు? మనం ఇక్కడికి ఎందుకు వచ్చాం? రా అంటూ తనని తీసుకుని లోపలికి వెళ్ళాడు. ఆ ఇల్లు మొత్తం ఖాళీగా ఉంది, కానీ చాలా బాగుంది ఆ ఇల్లు. విక్కీ, ఈ ఇల్లు ఎవరిది? అడిగింది వృషాలి. ఇది మన ఇల్లు, ఎప్పటికైనా మనం ఇక్కడికే చేరాలి చెప్పాడు విక్కీ. ఇది మన ఇల్లు అంటున్నావేంటి? నాకేం అర్థం కాలేదు భర్త వైపు చూస్తూ అడిగింది వృషాలి. ఫ్రూటీ, నీకు కొన్ని నిజాలు చెప్పే టైం వచ్చింది. అక్కడ నేను అనుభవిస్తున్న ఇల్లు కానీ ఆ హోదా కానీ ఏది శాశ్వతంగా నాకు కాదు. అన్నింటికీ జస్ట్ నేను ఒక గార్డియన్ని మాత్రమే. ఈ చిన్న డ్యూప్లెక్స్ హౌస్ మన కోసం నీ పేరు మీద నేను కొన్నాను. నా జీతంలో నుంచి వచ్చిన 50% శాలరీతో 5 years కూడబెట్టుకొని ఈ ఇల్లు కొన్నాను. విక్కీ మాటలు ఎందుకో అర్థం కానట్టు ఉన్నాయి వృషాలికి. విక్కీ, అసలు నువ్వేం చెప్తున్నావో నాకొక్క ముక్క కూడా అర్థం కావట్లేదు. నీ ఆస్తికి నువ్వు గార్డియన్గా ఉండడం ఏంటి? విక్కీ గట్టిగా శ్వాస తీసుకుని వదిలి జరిగిన కథ మొత్తం చెప్పాడు. అంతా విన్న ఫ్రూటీ షాక్ అయ్యి అలా ఉండిపోయింది. And at the same time Vicky మీద ఉన్న గౌరవం, ప్రేమ 100 రెట్లు పెరిగిపోయింది. గట్టిగా విక్కీని హగ్ చేసుకుని తన పెదాలను అందుకుంది ఫ్రూటీ. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే వీడియోని హైప్ చేయండి friends, please please please, I really request you. Hype చేయడం మాత్రం మర్చిపోకండి.
అండ్ ఇచ్చిన మాట నిలబెట్టుకున్నా. ఈరోజు 4 అప్డేట్స్ ఇచ్చాను, చూసారా? ఇక ఉంటాను. Bye bye.